ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని, మా అందరితో మీ సన్నిధి నుంచి మన యేసు నామమున ప్రార్థిస్తున్నాం, ఆమేన్. నేటి ఉదయకాలము యోహాను మొదటి పత్రిక ఐదవ అధ్యాయంలోని విషయాల్ని ధ్యానిస్తున్నాం. నేటి ఉదయకాలపు వాక్య ధ్యానము లోకమును గెలిచిన విజయము మన విశ్వాసమే. లోకము, యోహాను భక్తుడు తాను సంఘము అనుభవిస్తున్నటువంటి శ్రమలను బట్టి లోకమనగా ఈ లోకాన్ని వారి కాలంలో క్రూరంగా పాలిస్తున్నటువంటి రోమీయులు, వారు అనుసరిస్తున్నటువంటి సంఘ వ్యతిరేకమైనటువంటి విధానాలు, అదే రీతిగా ఈ లోకపు దుర్వ్యసనాలు, దుర్వ్యాపారము, వారు చూస్తున్నటువంటి అనుభవాలన్నిటినీ మనసులో ఉంచుకొని దాని విషయమై మాట్లాడుతున్నారు. ఈ లోకమును జయించిన విజయం మన విశ్వాసం. ఆ విశ్వాసము ఎక్కడి నుంచి వస్తుంది? యేసు ప్రభుల వారి ద్వారా వస్తుంది. యేసు ప్రభుల వారు నీళ్ళ ద్వారా, రక్తం ద్వారా వచ్చినవాడు. నీటి మూలముగా జన్మించి బాప్తిస్మపు అనుభవం, బాప్తిస్మపు అనుభవాన్ని శిష్యులందరికీ కలుగజేయాలని మాదిరిని చూపినారు. మనందరి రక్షణ కొరకు సిలువలో బలియాగమై తన స్వరక్తమిచ్చి మనల్ని సంపాదించినారు. ఆయన త్యాగము, ఆయన పరిశుద్ధ జీవితము, వాటి నుంచి మనం పొందుకున్నటువంటి ఆయనలో ఉంచుతున్నటువంటి విశ్వాసం, దీనికి పరిశుద్ధాత్మ సాక్ష్యము అని కూడా వాక్యం తెలియజేస్తూ ఉంది. లోకమును జయించుట చాలా కష్టతరమైనటువంటి అనుభవంగా కనబడింది. ఆదాము నుండి అందరూ భూ సంబంధమైనటువంటి జీవితం, మనుష్య రీతిగా ఆలోచన చేయడం, చాలా భూ సంబంధమైనటువంటి మనసుతో ఆలోచనలతో ఉన్నటువంటి వారిని భూమి అయస్కాంతం కనుక ఎప్పుడు ఆకర్షించుతూ ఉంది. ఈ హృదయాన్ని, శరీరాన్ని భూమి వైపు ఆకర్షించుకుంటుంది, ఇక్కడ ఉన్న అలవాట్ల వైపు ఆకర్షించుతూ ఉంది. అక్కడి నుంచి జయించేటువంటి వాడిగా పైకి వెళ్ళడానికి పౌలు గారి మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటాం. మొదటి ఆదాము, కడపటి ఆదాము. కడపటి ఆదాము యేసు ప్రభుల వారు. ఆయన జయించే జయ జీవితాన్ని తీసుకొని వచ్చినారు. యోహాను భక్తుడు విజయం గురించి పలు చోట్ల రాస్తూ ఉన్నారు. సంఘము శ్రమలో ఉంది, కష్టాల్లో ఉంది, శోధనలో ఉంది, కానీ మనం ఒక దినాన్ని జయించుతామనే నిరీక్షణని వారు అనగ వారు కలగజేస్తూ ఉన్నారు పరిశుద్ధాత్మ ద్వారా. ఆ నిరీక్షణ మనం తప్పక విజయాన్ని గెలుస్తాం, శోధనలను గెలుస్తాం, సమస్యల్ని గెలుస్తాం. ఇవన్నీ తాత్కాలికం, వీటిని తప్పకుండా గెలుస్తామనే నిరీక్షణ కలగజేస్తారు. అది ఏ రీతిగా గెలుస్తామంటే విశ్వాసం ద్వారా గెలుస్తాం. అక్కడ ఉన్న వారికి చాలా ఆశ్చర్యం అవ్వచ్చు, ఎందుకంటే ఇంత కఠినమైనటువంటి అనుభవాల మధ్యలో ఎలా గెలుస్తాము అని. అది యేసు ప్రభుల వారి ద్వారా సాధ్యం. యేసు ప్రభుల వారు ఆదాము నుంచి వస్తున్నటువంటి పాపశిక్షను, నరకమును, ఆ మానవులలో ఉన్నటువంటి కర్మతో వచ్చేటువంటి పాపాన్ని కొట్టివేసినారు. కొట్టివేసి దానికి ప్రతిగా తన స్వరక్తం ఇచ్చి మనందరినీ పరిశుద్ధులుగా మార్చినారు. దేవుని కుటుంబంలోని సభ్యులుగా మార్చినారు. దేవునిలోకి వచ్చేటువంటి వారిగా మార్చినారు. కనుక మనము ఇప్పుడు యేసు ప్రభుల వారిలో విశ్వాసం ఉంచి గెలగలుగుతున్నాం. స్వతహాగా మన సొంత శక్తితో మనం గెలవలేం. రక్షణ జీవితము మన సొంత ప్రయత్నాలతో రక్షణ రాదు. అది యేసు ప్రభుల వారిలో మనం విశ్వాసం ఉంచడం ద్వారానే సాధ్యమవుతుంది. కనుక ఇది మొదటిది. రెండవది, శోధనలను, శ్రమలను, భూ సంబంధంలో ఎదురయ్యే ఎన్నో కష్టాల్ని మనం ఒంటిగా జయించలేం. చాలామంది భక్తులు తెలియజేసినటువంటి మాట, వారు ఆ కష్టాల గుండా దాటి వచ్చినప్పుడు వారు తెలియజేసినటువంటి మాట, ఇది ఏ రీతిగా మేము చేయగలమో మాకు కూడా తెలియదు, కేవలం దేవుని ఉచిత కృప, దేవుడే నిలబెట్టి దాన్ని జరిగించినారు అని. దేవాలయాలు కట్టే సమయంలో కావచ్చు, సంఘంలో సమస్యలు ఉన్నప్పుడు కావచ్చు, బయట నుంచి ఒత్తిళ్ళు వచ్చినప్పుడు, వ్యతిరేకతలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, అనారోగ్యాలు వచ్చినప్పుడు, వీటన్నిటిలో నుంచి ఎట్లా బయటకు వచ్చినామో మనకు తెలియదు. ఆయన ఉచిత కృపనే. మనందరం మళ్ళీ ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటే కరోనా కాలాన్ని జయించి మనం ఎట్లా వచ్చినామో, ఎందరో మరణించినారు, ఎందరెందరో గొప్ప వాళ్ళు, మినిస్టర్లు, ప్రెసిడెంట్ గారు, ఈ రీతిగా మనం లెక్క పెట్టుకుంటూ పోతే ఎంతెంతో గొప్ప మంది ఈ లోకంలో లేకుండా వారి లోకయాత్ర ముగించుకొని వెళ్ళిపోయినారు. మనం చాలా సామాన్యులం, అల్పులం. కానీ దేవుడు మనల్ని కాపాడి తన రెక్కల నీడలో మనకు ఆయుష్ ఇచ్చి భూమి మీద తన సేవ జరిగించాలి, తన పనులు ఇంకా మనం జరిగించాలని మనల్ని తీసుకొచ్చినారు. కనుక ఈ లోకంలో శ్రమ, కష్టం వీటన్నిటిని జయించడం కేవలం మన వల్ల అయ్యేది కాదు. ఆయన ఉచిత కృప, ఆయన ఇస్తున్న శక్తిని బట్టే. నీటి ద్వారా మార్చబడ్డం. పాత జీవితము ఎప్పుడు శోధనకు లోనైపోయి నశించేది. నీటి ద్వారా కడగబడి, పాపాలకు నుంచి కడగబడి యేసుక్రీస్తు వారిలో నూతన సృష్టిగా మార్చబడతా ఉన్నాం. నూతన సృష్టిగా మార్చబడతా ఉన్నాం కనుక నూతనమైన క్రియలు, ఆలోచనలు, మాటతో ముందుకు వెళ్తాం కనుక జయించగలం. యేసు ప్రభుల వారి స్వరక్తం చేత కడగబడతా ఉన్నాం కనుక నూతన పరచబడినటువంటి వారమవుతున్నాం. యేసు ప్రభుల వారు జయించినారు. ఆయన పునరుద్ధానుడై జయ జీవితాన్ని మనందరికీ అనుగ్రహించినారు. పునరుద్ధాన అనుభవం అంటే జయించే అనుభవం, శోధనలను జయించే అనుభవం, లోకంలో ముందుకు సాగేటువంటి అనుభవం. అటువంటి గొప్ప అనుభవాన్ని, బలాన్ని మనందరికీ ఇస్తూ ఉన్నారు. ఆయనలో విశ్వాసం ఉంచి, విశ్వాసంలో నిలిచి ప్రార్థించి ముందుకు సాగే ప్రతి ఒక్కరిలో ఈ విశ్వాసపు జయ జీవితాన్ని ప్రభు ఇస్తాడు. కనుక నమ్మి విశ్వసించి ప్రభుపై ఆధారపడి ముందుకు సాగుదాం. దేవుడు ఆ కృపను కలగజేయను గాక. ప్రార్థించుదాం. కృప కనికరం గల దేవ, ఈ ఉదయకాలం వాక్యం విన్న ప్రతి విశ్వాసం దీవించి మేళ్లతో దీవెనలతో నింపి ప్రతి అవసరత అక్కర్లను తీరుస్తూ బలపరచమని మీ కాపుదల సహాయం దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all. Have a good day.